హాయ్ అండి అందరికీ. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, వాసంతి అక్క దగ్గర మేము స్టూడెంట్స్గా జాయిన్ అయ్యామండి. మేమైతే చాలా వరకు నేర్చుకున్నాము. అక్క విలువైన టైం అంతా కూడా మాతోటే గడిపారు. ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఏ దానికి కలర్ మ్యాచింగ్ ఎలా మ్యాచింగ్ చేసి చేయాలి, వర్క్స్ ఎలా చేయాలి, నీట్గా not work అన్నీ అన్నీ దగ్గరుండి నేర్పించారండి. అందుకని అక్కకైతే ఎస్పెషల్గా thanks చెప్పుకుంటున్నాము మేము.
అయ్యో! ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో ఎలా మాట్లాడాలి అంటే యెస్.
మాట్లాడాలి అది చాలా ఇంపార్టెంట్గా నేర్పించారక్క.
ఇంపార్టెంట్.
ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత ఇసికించినా ఎంత ఓర్పుగా మాట్లాడాలి, అదైతే బాగా నేర్పించారు.
ఏ
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
బిజినెస్‌కైనా ఫస్ట్ నేనైతే నమ్ముతాను. మంచిగా రిసీవింగ్ మాట్లాడాలి, కష్టపడాలి, చేయాలి. అండ్ చాలామంది ఫోన్స్ లిఫ్ట్ చేయరు, మెసేజెస్ చాలా ఉంటాయి అనుకుంటారు. ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది, ఇద్దరు ముగ్గురు పెట్టుకుని వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారంటే, మనకి 50 మెంబర్స్ ఎబోవ్ వర్కర్స్‌ని, ఇటు కస్టమర్స్‌ని, మా వర్కర్స్‌ని మెయింటైన్ చేస్తూ, ఇటు ఫ్యామిలీని చూస్తూ అన్ని కాల్స్, మెసేజెస్ హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం అండి.
అనుకుంటారక్క. కంపల్సరీ అక్క.
అండ్ ఎప్పుడు ఎవరిని ఈజీగా ఒక మాట అనేది వదిలేయకూడదు. మనస్ఫూర్తిగా నచ్చితే బ్లెస్ చేయండి. లేదు అంటే సైలెంట్‌గా ఉండడమే హ్యాపీ. అండ్ వీళ్ళైతే నిజంగా ఫస్ట్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అశ్వరావుపేట నుంచి వచ్చిందనమాట. తనంత లాంగ్ నుంచి తన పట్టుదలతో ఫస్ట్ టైం వచ్చి నేర్చుకోవడానికి. అండ్ నేను కూడా త్వరలో అశ్వరావుపేట వస్తున్నాను తప్పకుండా.
రావాలక్క కంపల్సరీగా. నేను పైన స్టేర్ వేసుకుంటాను, మీరైతే కంపల్సరీగా రావాలి, రావాల్సిందే మీరైతే.
తప్పకుండా. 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 అశ్వరావుపేట వాళ్ళందరికీ హాయ్. అండ్ నేను వచ్చినప్పుడు మీరందరూ కూడా తప్పకుండా రండి.
అవునండి. కానీ అక్క మీకైతే స్పెషల్ మళ్ళీ మరొకసారి thanks అక్క, ఎందుకంటే ఇంతగా నేర్చుకున్నాం అక్క, నేర్చుకుని మమ్మల్ని పంపించినందుకు.
అయ్యో! Thank you so much.
అక్కని అందరూ కూడా ఎలా ఫాలో అయ్యి ఇచ్చేస్తున్నారు, మమ్మల్ని కూడా అలా అందరూ బెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
All the best. All the best. Lohana creations follow అవ్వండి.
Lohana creations ఫాలో అండి, అశ్వారావుపేట.
Thank you.